అక్టోబర్ ఆరో తేదీన sangareddy నవరత్నాలయ దేవస్థానం నుండి ప్రపంచ శాంతి కోసం బయలుదేరిన శబరిమల మహా పాదయాత్ర తిరుమల చేరుకుంది. ఎందరో గురుస్వాములు, మరెందరో భక్తులు వీడ్కోలు పలుకగా సాహితీ రాము గురుస్వామి ఆధ్వర్యంలో బయలుదేరిన మహా పాదయాత్ర తిరుమల చేరుకోని వేదవేద్యుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నారు. కాణిపాకం, వేలూరు, అరుణాచలం మీదుగా శబరిమల వరకు పాదయాత్ర కొనసాగుతుందని సాహితీ రాము స్వామి తెలిపారు. ఇప్పటి వరకు పాదయాత్ర ఆరు వందల యాభై కిలోమీటర్లు పూర్తి చేసుకుందని తెలిపారు. యాత్ర అద్భుతంగా కొనసాగుతుందని, స్వాములు ఉత్సాహంగా నడుస్తున్నారని అన్నారు. మహా పాదయాత్ర కొనసాగడానికి sangareddy గురు స్వాములు, మాత స్వాముల ఆశీస్సులు కావాలని రాము స్వామి తెలిపారు.
ఆపద మొక్కులవాడ అనాథ రక్షక కాసులవాడ వెంకటరమణ స్వామి శరణం ayyappa శరణం, భగవాన్ శరణం, దేవనే స్వామి స్వామి వస్తున్నామప్ప నీ కొండకు పాదయాత్రతో స్వామి శరణము స్వామి శరణం భగవాన్ శరణం స్వామి స్వామి. ఈ నెల ఆరవ తారీఖున ప్రారంభమైన శబరిమల మహాపాదయాత్రలో తిరుపతి, కాణిపాకం, అరుణాచలం మీదుగా శబరిమల మహాపాదయాత్ర స్టార్ట్ చేయడం జరిగింది స్వామి. అందులో భాగంగా ఆరు వందల యాభై కిలోమీటర్లు ప్రయాణం చేసి సోమవారం రోజు తిరుపతి శ్రీవారిని, కలియుగ దైవ శ్రీవారిని దర్శించుకోవడం జరిగింది. ఈ యాక్చువల్గా సోమవారం దర్శించుకోవడం జరిగింది. భారీ వర్షాల కారణంగా నిన్న రెస్ట్ తీసుకోవడం జరిగింది. మేము ఆరు వందల యాభై కిలోమీటర్లు మేము బయలుదేరిన ముప్పై మంది స్వాములు కూడా అందరూ కొంత ఇద్దరు స్వాములు అనివార్య కారణాల వల్ల రిటర్న్ వెళ్ళారు. మిగతా ఇరవై ఎనిమిది మంది అందరూ చురుకుగా పాల్గొన్నారు స్వామి. పాదయాత్ర దిగ్విజయంగా ఆరు వందల యాభై కిలోమీటర్లు ప్రయాణం చేసి హరిహ ఆ హరిహర శ్రీవారిని దర్శించుకొని దేశ ప్రజలకు కానీ, telangana ప్రజలకు కానీ, sangareddy ప్రజలకు కానీ ఎటువంటి ఆటంకం లేకుండా ఆ శ్రీహరి చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా మేము ఈ ఆరు వందల యాభై కిలోమీటర్లు నడిచి ఇంత దూరం వచ్చిన sangareddy స్వాముల, గురుస్వాముల ఆశీస్సులు కానీ, మాతస్వాముల ఆశీస్సులు కానీ, అదేవిధంగా జ్యోతిర్వాస్తు విద్యాపీఠం వ్యవస్థాపకులు డాక్టర్ మహేశ్వర సిద్ధాంతి గారి ఆశీస్సులతో, గంగాధర శర్మ ఆశీస్సులతో, మా బ్రహ్మశ్రీ రాఘవేంద్ర జోషి వారి ఆశీస్సులో ఈ తిరుమల కొండ చేరుకోవడం జరిగింది. ఈ ఈ ఇటువంటి జరిగిన పాదయాత్ర కాణిపాకం మీదుగా అరుణాచలం చేరుకుంటుంది స్వామి. మోస్ట్లీ నాలుగో తారీఖు అరుణాచలం చేరుకుంటుంది అనుకుంటున్నాను. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.